మన నైవేద్యాలే తీసుకోండి, ఎంత వైజ్ఞానికంగా ఉంటాయండి. శ్రావణంలో నాగదేవతలకి, విశేషంగా సుబ్రహ్మణ్య స్వామికి మనం ఒక విశేషమైన నైవేద్యం పెడతాం. ఏంటి నైవేద్యం చెప్పండి? ఇది నువ్వులతో చేసిన ఉండ, నువ్వుల లడ్డు. అది నల్ల నువ్వులు, కొంతమంది తెల్ల నువ్వులు. దీన్ని నైవేద్యంగా పెట్టి తప్పనిసరిగా ఆడవాళ్ళు తీసుకోవాలి. హార్మోన్స్ వల్ల వచ్చేటువంటి మార్పులు కానీ మంచి చెడ్డ వాటన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసే ఒక శక్తి దీనికి ఉంటుంది. మనము ధనుర్మాసంలో పెట్టే నైవేద్యాలు విశేషంగా పొంగల్లో మిరియాలు వేస్తారు. మిరియాలతో పాటుగా పొంగల్ తయారు చేసే ప్రక్రియ చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకు మిరియాలు వేస్తారు? చలికాలంలో గొంతు పట్టుకుపోతుంది. చలికాలంలో కొన్ని శీత దోషాలు వస్తాయి, శీత జ్వరాలు వస్తాయి. ఇవన్నీ పోగొట్టడానికి నైవేద్యం. ఆ చలిలో మంచి ప్రసాదం దొరుకుతుంది. అందరూ గంట కొట్టంగానే అక్కడికి పోనీ అలాగైనా భక్తి వస్తుంది, సంతోషం. భగవంతుడికి కావాల్సింది అదే. మనమంతా పిల్లలం. నైవేద్యం కోసం వెళ్ళినా ప్రసాదం కోసం వెళ్ళినా నా పిల్లలే కదా వచ్చారు కదా అనుకుని సంతోషించి ఆశీర్వదిస్తాడు ఆయన.